ఏమైంది? నువ్వు చాలా దారుణంగా గాయపడ్డావనుకుంటా.
ఎగురుతూ ఎగురుతూ తెలియకుండా ఈ మాంజ నా రెక్కలకి చిక్కుకుపోయింది. ఇంకా అలానే చాలా నొప్పిగా కూడా ఉంది. నేను దీన్ని ఎలా విడిపించుకోవాలో అస్సలు తెలియడం లేదు.
డ్రీంల్యాండ్ అడవిలో అన్ని జంతువులు అలాగే పక్షులు సంతోషంగా కలిసిమెలిసి ఉండేవి. ఒకరోజు సాయంత్రం పిచ్చుక, చిలుక, గోరింక, పావురం తమ తమ గూటిలో కూర్చునున్నాయి. ఇంతలోనే రెండు గద్దలు అక్కడికొచ్చాయి.
ఎలా ఉన్నారు చిన్న పక్షులు?
అరే, ఉన్నట్టుండి ఈ గద్దలు ఎక్కడి నుండి వచ్చాయి? మేమేదో ఇక్కడ కాస్త పార్టీ చేసుకుందామని వచ్చాం.
ఇలా అంటూ గద్ద పిచ్చుక పెట్టిన ఒక గుడ్డుని తినేసింది.
వద్దు!
అంత గట్టిగా అరవాల్సిన అవసరం లేదు. ఇది ఆరంభం మాత్రమే. ఒకవేళ మీరు త్వరగా ఈ ప్రదేశాన్ని విడిచిపెట్టలేదంటే ఇలానే మీ పిల్లల్ని కూడా చంపేస్తుంటాం, అర్థమైందా?
మీరిలా ఎందుకు చేస్తున్నారు? మాకు గూడు లేకుండా చేస్తే అసలు మీకు లాభమేంటి?
చెప్పాలంటే చాలా లాభాలున్నాయి. మీరిక్కడి నుండి వెళ్ళిపోతే మేం మా స్నేహితులతో కలిసి ఇక్కడ ఉండడం మొదలు పెడతాం. ఇక్కడి నుండి చెరువు కూడా దగ్గరగా ఉంది. అలాగే దట్టమైన అడవిలో మాకు ఆహారం వెతకడానికి కష్టపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
పిచ్చుక చాలా దారుణంగా ఏడుస్తోంది. అలాగే ఆ గద్దల గొంతు కూడా చాలా పెద్దగా ఉంది. ఇది విని జింక ఇంకా కొన్ని జంతువులు అక్కడికొచ్చాయి.
ఎందుకని మీరు మా అడవిలో ఉన్న జంతువుల్ని ఇబ్బంది పెడుతున్నారు?
ఓహో, అద్భుతం! పక్షుల కోసం ఒక జింక మాట్లాడుతోందా?
డ్రీంల్యాండ్ అడవిలో పక్షులు ఇంకా జంతువులు కలిసిమెలిసి ఉంటాయి. ఇంకా మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేదంటే బాగోదు చెప్తున్నా. ప్రస్తుతానికైతే మేం వెళ్తున్నాం, కానీ ఈసారి మా గుంపులో ఉన్న పెద్ద గద్దను మేం తీసుకొస్తాం. చూస్తూ ఉండండి.
ఇలా అంటూ ఆ రెండూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. ఇప్పుడు పక్షులన్నీ ఆలోచిస్తూ కంగారుగా ఉంటున్నాయి, అవి ఏ గద్దను తీసుకురావడానికి వెళ్ళాయో అని. అవి రెండూ నల్లకొండల మీద ఉన్న వాటి గూటికి చేరుకున్నాయి. అక్కడ అన్నిటికన్నా పెద్ద గద్ద దాని చిన్న పిల్లతో కలిసి కూర్చొనుంది.
మీరిద్దరూ ఎక్కడ తిరిగొస్తున్నారు? అరే విను, ఆహారం వెతకడం కోసం వెళ్ళొస్తున్నా. అడవి చాలా దూరంగా ఉందిగా. రోజూ ఆహారం కోసం వెతకడం చాలా అలసటగా అనిపిస్తుంది.
అయితే ఏంటి మరి, బ్రతకడానికి కష్టపడక తప్పదు కదా.
మేము డ్రీంల్యాండ్ అడవిలో పక్షుల్ని అక్కడి నుండి పంపించేద్దామనుకుంటున్నాము. ఇంకా అక్కడ మనం ఉండొచ్చు. అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా చేయడానికి నువ్వు మాకు సహాయం చెయ్యాలి. నువ్వు సహాయం చేస్తే అవి త్వరగా తమ ఇల్లు ఖాళీ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాయి.
నేనెప్పటికీ అలా చేయలేను. పాపం ఆ చిన్న పక్షులకి ఇల్లు లేకుండా చేసి నేను అసలు ఎప్పటికీ ప్రశాంతంగా ఉండలేను.
మరుసటి రోజు ఉదయం జింక చెరువు దగ్గర నీళ్లు తాగుతూ ఉంది. అప్పుడు దానికి ఎవరిదో అరుపులు వినిపించాయి.
ఆ! ఓరి దేవుడా!
ఇది ఎవరి గొంతు?
ఇది విన్న వెంటనే జింక కళ్ళు పైకెత్తి చూసింది. పైన ఆకాశంలో గద్ద చాలా కష్టపడి ఎగురుతోంది. దాని రెక్కలకి గాలిపటం మాంజా చిక్కుకుంది.
ఆ! నాకు చాలా నొప్పిగా ఉంది. ఆ!
దాని రెక్కలకి గాలిపటం మాంజా చాలా దారుణంగా ఇరుక్కుపోయుంది.
ఏమైంది? నువ్వు చాలా దారుణంగా గాయపడ్డావనుకుంటా.
ఎగురుతూ ఎగురుతూ తెలియకుండా ఈ మాంజా నా రెక్కలకి చిక్కుకుపోయింది. ఇంకా అలానే చాలా నొప్పిగా కూడా ఉంది. నేను దీన్ని ఎలా విడిపించుకోవాలో అస్సలు తెలియడం లేదు.
నువ్వేం కంగారు పడకు, నేను ప్రయత్నిస్తాను.
ఇలా అంటూ జింక ముందుకొచ్చి ఎంతో కష్టంగా దాని చేతుల సహాయంతో ఆ మాంజా నుండి దాన్ని విడిపించింది. కాని దాని చేతికి చాలా గాయమైంది.
ప్రియమైన జింక, నన్ను కాపాడ్డానికి నువ్వు నీ చేయిని గాయపరుచుకున్నావు. నేను నీ రుణం అసలు ఎప్పటికీ మర్చిపోను.
ఇందులో రుణం ఏం లేదు. మనం ఎవరినైనా కష్టాల్లో చూస్తే వాళ్ళకి సహాయం చేయడం మన బాధ్యత.
అవి రెండూ ఒకదాన్నొకటి పరిచయం చేసుకున్నాయి. ఆ తర్వాత గద్ద అక్కడ్నుండి దాని గూటికి చేరుకుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే దాని బిడ్డ గూట్లో కనిపించలేదు. అలాగే అక్కడ రక్తం కూడా పడుంది.
నా బిడ్డ తను ఎక్కడికి వెళ్ళింది?
అది చాలా కంగారు పడిపోయి అటూ ఇటూ వెతుకుతూ కూర్చుంది. ఇంతలోనే అక్కడికి ఇంకో రెండు గద్దలు కూడా వచ్చాయి.
మమ్మల్ని క్షమించండి, మేం నీ బిడ్డని ఆ దుష్టపక్షుల నుండి రక్షించలేకపోయాము. ఏ దుష్టపక్షులు?
అదే డ్రీంల్యాండ్లో ఉన్న పక్షులు. అవి తమతో పాటు కొన్ని గద్దల్ని కూడా తీసుకొనొచ్చాయి. అవి మా కళ్ళ ముందే మీ బిడ్డని చంపేశాయి. ఆ తర్వాత క్రూరంగా చెరువులో పడేశాయి. ఒకవేళ అవి వాళ్ళ ఇంటి నుండి పంపించాలని ప్రయత్నిస్తే అవి ఇలాగే మన పిల్లల్ని చంపేస్తాయని చెప్పాయి.
ఈ మాట విని గద్దకి చాలా కోపం వచ్చింది. అది ఇలా అంది.
ఆ దుష్టపక్షులకి అంత ధైర్యమా? వాళ్ళు నా గూడు దగ్గరికి వచ్చి నా బిడ్డనే చంపేశాయా? కూడా ఈరోజు వాళ్ళని వాళ్ళ గూటిలోకి దూరి చంపేస్తాను.
ఈ మాట విని ఆ రెండు గద్దలు సంతోషించాయి.
తర్వాత అవి మూడూ డ్రీంల్యాండ్ వైపుకి వెళ్ళాయి. అక్కడున్న పక్షులు ఆ మూడు గద్దలు ఒకేసారి రావడం చూసి భయంతో వణికిపోయాయి.
ఓరి దేవుడా! ఇంత పెద్ద గద్ద! తను మా అందరినీ చంపేస్తుంది.
ఇప్పుడొచ్చారు మీరు లైన్లోకి.
ఆ రెండు గద్దలు ఆ పక్షుల మీద ముక్కుతో దాడి చేయడం మొదలుపెట్టాయి. ఇంకా వాటి అరుపులు విని అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా అక్కడికొచ్చాయి.
మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. పాపం ఆ పక్షుల్ని మీరు ఎందుకు చంపేస్తున్నారు?
వీళ్ళేమీ పాపం కాదు, వీళ్ళు చాలా దుర్మార్గులు. ఇంకా నేను వీళ్ళని అస్సలు ఇక్కడ ఉండనివ్వను.
గద్ద ఇప్పుడు ఏనుగు శరీరంపైన దాడి చేయడం మొదలుపెట్టింది. అలాగే ఏనుగు తలపైన చాలా గాయపరచడం మొదలుపెట్టింది.
ఆ! ఆ! మీరు చేసేది చాలా పెద్ద తప్పని తెలుసుకోండి.
ఇంతలోనే అక్కడికి జింక వచ్చి ఇలా అంది.
ఏంటిది? నువ్వు ఏం చేస్తున్నావు?
దాని మాట విని గద్ద దాని వైపుకి తిరిగి చూసింది. దాని కళ్ళల్లో చాలా కోపం కనిపిస్తోంది.
ఈరోజు ఉదయమే నేను నిన్ను ఆ మాంజాలో చిక్కుకొని ఉంటే విడిపించాను. కానీ నువ్వేమో నా అడవిలో ఉన్న పక్షుల్ని చంపేస్తున్నావా?
ఇదిగో మీ పక్షులు కొన్ని గద్దలతో కలిసి నా చిన్న బిడ్డని చంపేశాయి. లేదంటే నేనెప్పటికీ వీళ్ళపైన దాడి చేయాలనుకునేవాణ్ణి కాదు.
నువ్వేం మాట్లాడుతున్నావు? మా అడవిలో ఒక్క గద్ద కూడా లేదు.
అలాగే మేం మీ గూడు వెళ్లి మీ పిల్లల్ని చంపలేదు. చెప్పాలంటే మాకు మీ గూడు ఎక్కడుందో కూడా అసలు తెలీదు.
లేదు లేదు, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు. నీ బిడ్డని వీళ్ళే చంపేశారు.
వాటి ప్రవర్తనలో వచ్చిన మార్పు గద్దని ఆలోచనలో పడేసింది. అది ఇలా అంది.
నేను మిమ్మల్ని ఈ పక్షుల మీద దాడి చేయకుండా ఆపేవాణ్ణి, కానీ మీరు మాత్రం నేను మీకు సహాయం చేయాలని కోరుకునేవారు. నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. చోటు జింక ఆ మాంజా నుండి నా ప్రాణాలు కాపాడింది. అలా చేయడం వల్ల తన చేతులు కూడా గాయపడ్డాయి. ఏ అడవిలో అయితే జంతువులంత దయ కలిగి ఉన్నాయో అవి నా చిన్న బిడ్డని ఎలా చంపించగలవు అసలు?
ఇలా అంటూ గద్ద వాటిని కోపంతో చూడ్డం మొదలుపెట్టింది. ఆ రెండూ భయంతో వణికిపోయాయి.
మీరు నన్ను రెచ్చగొట్టడానికి నా బిడ్డ ప్రాణాల్ని తీసేశారు కదా.
లేదు లేదు, ఇదంతా తన ఐడియానే.
చూడు, క్షమించు, కానీ మేం నీ బిడ్డని చంపలేదు. అది మేం తన్ని ఒక చోటుని దాచిపెట్టాము.
ఈ మాట విని కోపంతో అది ఇలా అంది.
ఎక్కడుంది నా బిడ్డ?
అవి రెండూ గద్దని వాటితో పాటు ఒక ప్రదేశానికి తీసుకెళ్లాయి. అక్కడ దాని బిడ్డ క్షేమంగా దానికి కనిపించింది.
ఇలా చూడు, ఇంక మేం వెళ్తాం, సరేనా?
ఆ రెండూ అక్కడ్నుండి పారిపోవాలని చూశాయి. కాని గద్ద వాటిని బాగా పొడిచింది.
దయచేసి మమ్మల్ని క్షమించు.
మమ్మల్ని క్షమించు.
ఇంకా వాటిని రక్తంతో నింపేసింది. ఆ తర్వాత గద్ద దాని బిడ్డని డ్రీంల్యాండ్కి తీసుకొచ్చింది. ఇంకా అవి కూడా చిన్న పక్షులతో కలిసి హాయిగా ఉండడం మొదలుపెట్టాయి.
చిన్మన్, నువ్విక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు నీ పిల్లల దగ్గరికి వెళ్ళలేదా? నాకు నిజం చెప్పు, అసలు నువ్విక్కడ ఏం చేస్తున్నావో?
చిన్మున్ పక్షి ఒక చెట్టు మీద ఉండేది. తన దగ్గర రెండు గుడ్లు మరియు రెండు పిల్లలున్నాయి. దానిని తను చాలా బాగా చూసుకునేది. ఒకరోజు తను తన గూటిలో నుంచి ఎగిరి ఎక్కడికి వెళ్ళలేదు. అప్పుడు పిల్లలు ఇలా అడిగారు, అమ్మ అమ్మ, నాకు చాలా ఆకలిస్తుంది. ఉదయం నుంచి నేను ఏమీ తినలేదు. నాన్న, ఈరోజు నాకు ఆరోగ్యం బాలేదు. నాకు జ్వరం వచ్చినట్టు ఉంది నాన్న. నేను ఎగరలేకపోతున్నాను. మీకోసం ఆహారం కూడా తీసుకురాలేకపోతున్నా. అమ్మా, కానీ చాలా ఆకలేస్తుందమ్మా. ఆ ఆకలి తట్టుకునే శక్తి కూడా మాకు లేదమ్మా. సరే నాన్న, మీకోసం వెళ్ళి ఏదైనా ఆహారం తీసుకొస్తాను. కానీ నేను వచ్చేదాకా జాగ్రత్తగా మీరు ఇక్కడే కూర్చునుండాలి, లేదంటే దెబ్బ తగిలే ప్రమాదం ఉంది. సరే అమ్మా, మీరు వెళ్ళి మా కోసం ఆహారం తీసుకురండి. మేము ఇక్కడే మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం. చున్మున్ ఎగురుకుంటూ నల్ల కాకి యొక్క తోటకి వెళ్తుంది. అక్కడ వెళ్ళి కూర్చుని ఇలా ఆలోచిస్తుంది, ఈరోజు ఆహారం ఇక్కడే తీసుకుందాం. చాలా దూరం ఎగురుకుంటూ వెళ్ళి ఆహారం తేలేను. అది మాత్రం కాకుండా పిల్లలు చాలా ఆకలిగా ఉన్నారు. మరియు చిన్మున్ పక్షి ఆహారాన్ని తీసుకుని వెళ్తున్నప్పుడు నల్ల కాకి వల తీసుకొచ్చి దానిమీద వేసి దాన్ని పట్టుకుంటుంది.
ఆహా, నువ్వేనా ఆ పక్షి? రోజు నా పొలం నుండి పంట దొంగతనం చేస్తుంది. ఆఖరికి ఈరోజు నేను నిన్ను పట్టుకున్నాను. నువ్వు నన్ను చాలా ఇబ్బంది పెట్టావు.
లేదన్నా లేదు, నేను ధాన్యం దొంగతనం చెయ్యను. ఈరోజే నేను మొదటిసారి వచ్చాను. మీరు తప్పుగా అనుకున్నారు.
అవునా? అబద్ధాలు. నేను చాలా రోజుల నుండి చూస్తున్నాను, ఎవరో పంట దొంగతనం చేస్తున్నారు. ఈరోజు నా చేతికి చిక్కావు. ఇప్పుడు నువ్విక్కడ బందీగా ఉండాలి.
వద్దన్నా వద్దు, అలా చేయకండి. నాకు చిన్నపిల్లలున్నారు, వాళ్ళు ఆకలితో ఉన్నారు. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి. ఆ నల్లకాకి తను చెప్పే మాటలు ఏమీ వినకుండా దానిని బంధించి వెళ్ళిపోతుంది.
ఈరోజు భలే మజా వచ్చింది. ఈ చిన్మన్ పక్షి అందరికీ సహాయం చేస్తుంది. అన్నిటికంటే సంతోషం ఏమిటంటే దొంగతనం చేసి నా చేతికి చిక్కింది. ఇప్పుడు నేను దీన్ని ఏడిపిస్తాను.
అప్పుడు ఆ నల్ల కాకి చిన్మున్ పక్షి దగ్గర వెళ్ళి ఇలా అంటుంది,
చిన్మన్ పక్షి, నీ పిల్లలు చాలా చిన్నవని విన్నాను. పైగా ఒంటరిగా ఉన్నాయి. ఆలోచించు, ఒకవేళ పెద్ద పక్షో జంతువో వాటిని తినేస్తే నీ పరిస్థితి ఏంటి? నీ పిల్లలు చనిపోతాయి.
దుష్టుడువైన నల్లకాకి, దీనికైన పాపం నీకు ఖచ్చితంగా చుట్టుకుంటుంది. దానికైన శిక్ష నువ్వు అనుభవించే తీరుతావు. ఈరోజు కాకపోతే రేపు ఎప్పుడు అనుభవిస్తావు. అలా అని చున్మున్ ఏడుస్తూ ఉంటుంది. చున్మున్ ఏడుస్తూ ఏడుస్తూ ఇలా అంటుంది. గుడ్డు పిల్లలు చెట్టు మీద, పక్షి అరుస్తుంది చూచు. గుడ్డు పిల్లలు చెట్టు మీద, పక్షి ఇక్కడ అరుస్తుంది కూ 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 కూ. ఈ మాట గద్దదాదాకి వినిపిస్తుంది. అది ఎగురుకుంటూ చిన్మున్ దగ్గరికి వచ్చి చిన్మున్ని ఇలా అడుగుతుంది.
చిన్మన్, నువ్విక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు నీ పిల్లల దగ్గరికి వెళ్ళలేదా? నాకు నిజం చెప్పు, అసలు నువ్విక్కడ ఏం చేస్తున్నావో?
అప్పుడు గద్దదాదాకి చిన్మున్ అన్నీ చెప్తుంది. గద్దదాదా, ఈరోజు నా కొంట్లో బాలేదు, కాని పిల్లలకి ఆకలి. అందుకే ఏదైనా చేసి వాళ్ళ కోసం ఆహారం తేవాలని వచ్చాను. కాని ఇక్కడ ఈ నల్ల కాకి నన్ను బంధించాడు.
నువ్వు దిగులు పడకు చిన్మన్, నేనిప్పుడే అన్నీ సరిచేస్తాను. ఇంకా ఆ కాలు కాకికి ఇప్పుడే పాఠం నేర్పిస్తాను.
గద్దదాదా కోపంగా కాకి దగ్గరికి వెళ్ళి,
ఓ కాలు కాకి, విను, నువ్వు నీ ధాన్యానికి బదులు నా ధాన్యాన్ని తీసుకో. ఆ చిన్మన్ పక్షిని వదిలేయి. దానికి చిన్న చిన్న పిల్లలున్నారు. నేను వదిలిపెట్టను. ఇంకా నువ్వు సంబంధం లేకుండా నా దారికి ఎందుకు అడ్డం వస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి పని చూసుకో.
గద్దదాదా కోపంగా ఇలా అంటుంది.
కాలు కాకి, కాలు కాకి, నా మాట దయచేసి విను. లేకపోతే నువ్వు దీనికి ప్రతిఫలం అనుభవిస్తావు. నా మాట విని చిన్మన్ని వదిలిపెట్టు. హేయ్, నువ్వేం చేస్తావో చేసుకో, నేను వదిలిపెట్టను. కాలు కాకి, నేను నా ఇల్లు ఇస్తాను, నువ్వు చిన్మన్ని వదిలేయి. లేదు, నేను వదిలిపెట్టను. ఒకసారి చెబితే నీకు అర్థం కాదా? వెళ్ళిపో ఇక్కడి నుండి. కాలు కాకి, కాలు కాకి, నువ్వు చిన్మన్ని వదిలే, నేను నీకు కొత్త పొలం ఇస్తాను. వెళ్ళు, నాకు దేనిపై ఆశ లేదు. నేను దాన్ని ఎప్పటికీ వదిలిపెట్టను. హా, పొలం ఇచ్చా, ధనమిచ్చా, ధ్యానమిచ్చా, నీకు అర్థం కాలేదు కదా? ఇప్పుడు చూడు నీకేం లభిస్తుందో. ఇప్పుడు నీకింక లభించేది మరణమే.
పిటాయే అని పేరు వినిన వెంటనే కాకకు భయం వేస్తుంది. ఎందుకంటే గద్దదాదా ఏం చెప్తాడో అది ఖచ్చితంగా చేస్తాడు.
గద్దబాబాయ్, నన్ను వదిలేయ్. నేను చిన్మన్ని వదిలేస్తాను, ఈ ఊరిని వదిలేస్తాను, ఈ పొలం వదిలేస్తాను. ఈ విషయం ఎవరికీ చెప్పను. నేనింక ఎప్పటికీ తిరిగి రాను.
అది విని గద్దదాదా మరియు చిన్మున్ పక్షి సంతోషిస్తాయి మరియు గద్దదాదాకి ధన్యవాదాలు తెలుపుతుంది. గద్దదాదా, మీరు నాకు చాలా సహాయం చేశారు. నా పిల్లలు ఉదయం నుంచి ఆకలితో ఉన్నారు. నేనిప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళనా?
అమ్మా, ఎంత ధాన్యం కావాలంటే అంత ఇక్కడి నుండి తీసుకో. నీ పిల్లల పట్ల జాగ్రత్త. నీ ఆరోగ్యం బాగయ్యేంత వరకు నువ్వు నీ పిల్లలతోనే ఉండాలి. ఇంకా ఏ విషయానికి దిగులు పడకు.
ఇలాగా గద్దదాదా ఆ నల్ల కాకికి ఒక మంచి బుద్ధిని నేర్పించాడు మరియు చిన్మున్కి సహాయం చేస్తుంది.